విశ్వకర్మ జాతి గురువులకి, అర్చక పురోహితులకి, విశ్వకర్మ జాతి చిన్నలకి, పెద్దలకి, యువతకి, మహిళా సోదరిమణులకి, స్వర్ణకార వృత్తిలో ఉన్నటువంటి స్వర్ణకార సోదరులకి, పెద్దలకి, చిన్నలకి, వెండి బంగారం వ్యాపారస్తులకి, చిన్నలకి, పెద్దలకి, విశ్వకర్మ ఉద్యోగస్తులకి, అధికారులకి, అనధికారులకి, విశ్వకర్మ జాతిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి, కార్పెంటర్ వృత్తి చేసుకునేటటువంటి కార్పెంటర్ వృత్తిదారులకి, ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. నేను మీ Kondoju Narasimhachari, Om Vishwakarma T V channel M D, Vishwakarma జాతి సేవకుని. నేను ఈరోజు ఇందిరా పార్క్ వద్ద చేపడుతున్నటువంటి ఆమరణ నిరాహార దీక్షకు జాతీయుల పట్ల ప్రేమతో, వెండి బంగారం వ్యాపారస్తుల పట్ల ప్రేమతో, కార్పెంటర్ వృత్తిదారుల పట్ల పట్ల ప్రేమతో నేను చేపడుతున్నటువంటి దీక్షకు విచ్చేయుచున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు నేను ఇందిరా పార్క్ వద్ద చేపట్టబోయే ఆమరణ నిర నిరాహార దీక్ష స్వర్ణకార వృత్తిదారులపై, బంగారం వ్యాపారస్తులపై అక్రమ దొంగ బంగారం కేసుల పేరుతో పోలీసుల వేధింపులు చట్టంలో మార్పు రావాలి అని, కార్పెంటర్ వృత్తిదారులకు ఫారెస్ట్ అధికారులతో ఇబ్బంది లేకుండా చట్టంలో మార్పు రావాలని, ప్రభుత్వం విశ్వకర్మలను గుర్తించి విశ్వకర్మ జాతీయులకు మంచి చేయాలని, కార్పొరేట్ వ్యవస్థల నుంచి తట్టుకొని బాగుపడాలంటే ప్రభుత్వం విశ్వకర్మలకు మేలు చేసి ఆదుకోవాలని, కార్పొరేట్ జ్యువెల్లరీ షాపులు ఏర్పడి కులవృత్తులు నశించి అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి కుటుంబాలు ఎన్నో. వాళ్ళ బాధలు గాథలు చూసిన తర్వాత నేను నా జాతీయుల కోసం నా ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ నేను ఖచ్చితంగా దీక్ష చేయాల్సిందే, నా జాతికి మంచి రోజులు వచ్చే విధంగా చేయాలి అని చెప్పేసి ఇట్టి ఆమరణ నిరాహార దీక్షకు పూనుకున్నాను. స్వచ్ఛందంగా ఎవరికి వారు ఉద్యమకారులై జాతీయుల పట్ల ప్రేమతో, బంగారం వ్యాపారస్తుల పట్ల ప్రేమతో, కార్పెంటర్ వృత్తిదారుల పట్ల ప్రేమతో విచ్చేయుచున్నటువంటి వారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చాలామంది ఫోన్లు చేసి మేము వస్తున్నాం, మేము వస్తున్నాం, మేము మద్దతు తెలియజేస్తాం అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎవరు కూడా కొండోజు నరసింహాచారి మాకు ఫోన్ చేయలేడు, మాకు చెప్పలేడు అని చెప్పి నన్ను అభిమానించేవారు, జాతీయుల పట్ల ప్రేమ ఉన్నవాళ్ళు ఎవరు కూడా నా పైన కోపం పెట్టుకోకూడదు. ఎందుకంటే నేను చేసేటటువంటి దీక్ష పోరాటం నా జాతీయుల మేలు కోసం, వెండి బంగారం వ్యాపారస్తులకు మంచి జరగాలని, స్వర్ణకార వృత్తిదారులకు మంచి జరగాలని, కార్పెంటర్ వృత్తిదారులకు మంచి జరగాలని, విశ్వకర్మలకు మంచి రోజులు రావాలని తప్పకుండా ఇట్టి దీక్షకు విచ్చేసి విజయవంతం చేస్తున్నటువంటి వారికి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం ఏ లక్ష్యమైతే చేరాలనుకుంటున్నామో, ఏ గమ్యమైతే చేరాలనుకుంటున్నామో ఆ లక్ష్యం నెరవేరాలన్నా, ఆ గమ్యానికి చేరాలన్నా ఒకటే ఒక మార్గం. నాకు గతంలో మాజీ స్పీకర్ గారు ఒక సందర్భంలో ఒక విషయం చెప్పడం జరిగింది. నరసింహాచారి, నీవు ఎవరిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, నువ్వు చెయ్యాల్సిన కర్తవ్యం ఏదైతే ఉందో నెరవేరాలంటే ఎవరిని పట్టించుకోకుండా నీ దారిన నువ్వు వెళ్ళు. దానికి ఒక ఉదాహరణ ఒక కథలాగా చెప్పాడు. నీవు సపోజు నీ ఊరు అంతారం నుండి హైదరాబాద్ ఇందిరా పార్క్ వరకు వెళ్ళాలి, నేను కరెక్ట్గా తొమ్మిది పది గంటలకు దీక్షలో కూర్చోవాలని చెప్పేసి నీ సంకల్పం ఉంటుంది. నీకు మద్దతు చేసే వాళ్ళు కూడా కరెక్ట్గా ఆ సమయానికి మేము ఇందిరా పార్కుకు చేరుకోవాలి మా జాతీయుల హక్కుల కోసం అని చెప్పేసి వాళ్ళకు కూడా ఒక సంకల్పం ఉంటుంది. మీరు బయలుదేరుతారు. మీరు బయలుదేరినప్పుడు మీ లక్ష్యం నెరవేరొద్దు, మిమ్మల్ని తప్పుదారి పట్టించాలి అని కుట్రలు పన్నేవాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారంటే, నువ్వు అంతారం నుండి బయలుదేరి నర్సాపూర్ చౌరస్తాకు వచ్చే వరకు ఒక ఇద్దరు వ్యక్తులు ఉంటారు. ఆ చౌరస్తా నుండి నువ్వు హైదరాబాద్ ఇందిరా పార్క్ వెళ్ళాలని నువ్వు అనుకుంటావు. వాళ్ళు ఏ పిచ్చోడు పోతుండు పిచ్చోడు పోతుండు అని మెదక్ వైపు ఉరుకుతూ ఉంటారు. నీవు గనుక అయ్యా నన్ను పిచ్చోడు అంటుండు వీడెవడో అని నీ కారు రిటర్న్ మలుపుకొని మెదక్ వైపు కనుక వెళ్ళినవా, వాడు అనుకున్న లక్ష్యం నెరవేర్చుకోగలుగుతాడు, నిన్ను సమయానికి దీక్షా స్థలానికి చేరకుండా చేయగలుగుతాడు. కానీ నీ లక్ష్యం అక్కడ నెరవేరకుండా అయిపోతుంది, నువ్వు సమయానికి చేరుకోలేకపోతావు. కాబట్టి నిన్ను ఎవడైతే పిచ్చోడా పిచ్చోడా అని అంటున్నారో వాణ్ణి వదిలేసి నీ దారిన నువ్వు కరెక్ట్గా ఇందిరా పార్కు చేరుకున్నావనుకో, వాడు ఒల్రుతూ మెదక్ వైపు పరిగెత్తిన వాడిని చూస్తూ అక్కడ ఉన్న జనాలు, చూసిన జనాలు, అరే వీడెక్కడ పిచ్చోడా ఇట్లా ఉరుకుతుండు, ఆయన ఎవరో ఇటు పోతుంటే కారు తీసుకొని వీడెవడో పిచ్చోడా పిచ్చోడా అనుకుంటూ ఇటు పోతుండు అని చెప్పేసి వాడిని ఎర్రగడ్డ హాస్పిటల్లో వేసే పరిస్థితులు వస్తాయి. నల్లగొండ పట్టణం నుంచి బయలుదేరినా, మంచిర్యాల పట్టణం నుంచి బయలుదేరినా, కరీంనగర్ నుంచి, జగిత్యాల ఎక్కడి నుంచి బయలుదేరినా ఇట్లాంటి దుష్టశక్తులు ఉంటారు. వాళ్ళు బయలుదేరే ముందు చౌరస్తాలో ఉండి వాళ్ళు వెనక సైడు ఉరుకుతూ ఉంటే మీ లక్ష్యము గమ్యము నెరవేరదు. కాబట్టి విమర్శించే వాళ్ళను, మీ లక్ష్యం నెరవేరకుండా చేయాలనుకున్న వాళ్ళను వదిలేస్తూ నువ్వు అనుకున్న లక్ష్యం, మీరు అనుకున్న లక్ష్యం నెరవేరాలంటే మీరు ఇందిరా పార్క్ వైపే వెళ్ళాలి, ఎవరిని పట్టించుకోవద్దు అనే విధంగా చెప్పడం జరిగింది. అది వాస్తవానికి నిజం. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఏది పట్టించుకోకుండా రండి. నేను ప్రాణాలకు తెగించి ఈరోజు దీక్ష కూర్చోబోతున్నాను. ఒక్కటే ఒక నినాదం, దొంగతనము చేసి దొరికిన దొంగ ఆస్తులు అమ్మి జప్తు చేసి రికవరీలు చేయడమే ముద్దు. స్వర్ణకారుల వద్ద, వెండి బంగారం వ్యాపారస్తుల వద్ద రికవరీలు చేయడం వద్దు. కార్పెంటర్ వృత్తిదారులకు ఫారెస్ట్ అధికారులతోని ఇబ్బందులు ఉండకూడదు. విశ్వకర్మలకు మంచి రోజులు రావాలి. పావులా వడ్డీకి యాభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు బ్యాంకుల ద్వారా ప్రభుత్వం రుణాలు ఇప్పించాలి. విశ్వకర్మ జయంతిని గుర్తించి అధికారికంగా నిర్వహించాలి అనే నినాదంతో వెళ్తున్నాం. ఒక్కటే ఒకటి, కొండోజు సచ్చుడో విశ్వకర్మలకు మంచి రోజులు వచ్చుడో, కొండోజు సచ్చుడో విశ్వకర్మల హక్కులు సాధించుడో, ఏదో ఒకటి జరిగి తీరాలని చెప్పేసి తెలియజేస్తూ నా మీద అభిమానంతో, జాతి పట్ల అభిమానంతో వస్తున్న వారికి ప్రత్యేకంగా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. మన దారి మనదే, మనం ఇందిరా పార్కు వెళ్తున్నాం. ఎట్టి పరిస్థితిలో ఎవరు కూడా అపోహలకు గురి కావాల్సిన అవసరం లేదు. నేను చేపడుతున్నటువంటి దీక్ష ఆమరణ నిరాహార దీక్ష మాత్రమే. ఇది గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా అందరి దారులు ఒకే వైపు ఇందిరా పార్క్ వైపే ఉండాలి.
రేవంత్ రెడ్డి గారు మనను గుర్తించి, కేంద్ర ప్రభుత్వం మనను గుర్తించి మనకు న్యాయం చేసే విధంగా మన కోరికలు ఉండాలి. తప్పకుండా ఆ విశ్వకర్మ భగవాని ఆశీస్సులతో, నన్ను కన్న తల్లిదండ్రుల ఆశీస్సులతో, నన్ను దత్తత తీసుకున్నటువంటి నా తల్లిదండ్రుల ఆశీస్సులతో, నన్ను అభిమానించేటటువంటి నా విశ్వకర్మ జాతీయుల ఆశీస్సులతో, బంగారం వ్యాపారస్తుల ఆశీస్సులతో తప్పకుండా విజయం చేకూరాలని, అందరూ నన్ను ఆశీర్వదించగలరని రెండు చేతులు జోడించి వేడుకుంటున్నాను. జై విశ్వకర్మ.